జనసేన నాయకులకు, జనసైనికులకు, వీర మహిళలకు గంటా భరోసా. ఎండాడ జనసేన కార్యాలయంలో జరిగిన ఉమ్మడి పార్టీల ఆత్మీయ సమావేశంలో వ్యాఖ్యలు. జనసేన పైన ప్రశంసల వర్షం కురిపించిన భీమిలి ఉమ్మడి కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు. ఏదో మంచి చేస్తాడనుకున్న జగన్ గెలిచిన మొదటి రోజే ప్రభుత్వ వేదిక కరకట్ట కూల్చి విధ్వంస విశ్వరూపం బాధించాడు. ముందే ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పోలీస్ యంత్రాంగాన్ని ఉసుగొలిపి కేసులతో ప్రతిపక్షాలపైన దాడులకు దిగాడు. ఇవన్నీ ఆలోచించే పవన్ కళ్యాణ్ రాజకీయ బెట్టుకు పోకుండా ఆంధ్రప్రదేశ్ ను కాపాడుకోవడానికి ఉమ్మడి కూటమి ప్రతిపాదించారు. పవన్ నిస్వార్థమైన వ్యక్తి, ఇగోలేని రాజకీయ నాయకుడు, ఆంధ్ర ప్రజల బాగు కోసం ఎన్ని మెట్లైనా దిగే వ్యక్తి. గెలిచేకే జనసేన కార్యకర్తలకు మాతో సమానంగా పదవులతో గౌరవిస్తాం. పవన్ కళ్యాణ్ ఆశయాలకు కట్టుబడి డాక్టర్ పంచకర్ల సందీప్ తన సీట్ను త్యాగం చేశారు. అధికారంలోకి వచ్చాక ప్రభుత్వంలో తనకి సముచిత గౌరవం, పదవి ఇచ్చే బాధ్యత నాది. ఈ నెల 8వ తారీఖున ఉమ్మడి సమన్వయ కమిటీ ఫామ్ చేసి 10వ తారీఖు నుంచి ప్రత్యర్థుల మించి ప్రచారం ప్రారంభిస్తాం. ఎవరూ అధైర్యపడొద్దు, గెలిచాక అందరికీ న్యాయం చేస్తాం.
సేవ చేసే అవకాశం వచ్చిందని చెప్పి ఒకరోజు బాధపడి ఉంటాడు. కానీ వెంటనే తన కర్తవ్యం గుర్తొచ్చింది. తను పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. పవన్ కళ్యాణ్తో తనకున్న అసోసియేషన్ గుర్తొచ్చింది. వెంటనే తేరుకున్నాడు. ఓకే రైట్, ఇది కాదు, మనం ఖచ్చితంగా ఈరోజు ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలి, నా వంతు బాధ్యత కూడా నేను చేయాలి. కాకపోతే ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, నన్ను నమ్ముకొని నీళ్ళు నాతో ఉన్న క్యాడరు నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎక్కడ అన్యాయం జరగకుండా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళను కూడా సమన్వయం చేసుకుంటూ మనందరూ కూడా ముందుకెళ్ళాలి అని చెప్పి ఆ రోజు నాతో చాలా క్లియర్గా చెప్పుకొచ్చాను. నేను దాదాపు ఒక 2 అవర్స్ వాళ్ళ ఇంట్లో కూర్చున్నా. వాళ్ళ నాన్నగారు, అలాగే భార్య, మిగతా ఫ్రెండ్స్, మాకు వెల్ విషర్స్ ఇద్దరు ముగ్గురు అందరితో కూడా మేము కూర్చున్నాం. అయిన తర్వాత ఒక సార్ ఒక కొంచెం మాట్లాడదామంటే రూమ్లోకి వచ్చి మాట్లాడాం. నేను మామూలుగా అనుకున్నాను, ఏంటి అందరితో మాట్లాడతాను మళ్ళీ మాట్లాడాలంటే, లేదు సార్ ఒక 5 మినిట్స్ నాకు కొంచెం నా ఫీలింగ్స్ నేను చెప్పుకుంటానంటే రూమ్లో కూర్చున్నాం. తను ఒకటే తపన, సార్ నా వెనకాల 25,000 ఓట్లు ఆ రోజు నాకు వచ్చాయి, 25,000 ఓట్లు వచ్చినాయి అనేది అది కాదు, దాంతోపాటు ఎంతో మంది 5 ఏళ్ళలో నాతో పాటు నడిచారు, నా మీద ఒక నమ్మకం పెట్టుకున్నారు. నాకు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నీకు ఓటు ఒక్కడేసినా కూడా వాడిని ఎమ్మెల్యేగా చూసుకుని అంటాడు, అటువంటి వ్యక్తి కూడా అన్యాయం జరగకూడదు, న్యాయం చేయాలి. నీకు ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా నువ్వు న్యాయం చేయాల్సిన బాధ్యత నీ పైన ఉంది. అవే చెప్పిన మాటలు నాకు గుర్తొస్తున్నాయి సార్. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చారు, డెఫినెట్ గా మీరు గట్టి క్యాండిడేట్, మీరు 100% మీరు గెలుస్తారు. 100కి 100 పాళ్ళు మీ విజయం మీరు అనౌన్స్ చేసిన వెంటనే భీమిలిలో మీ విజయం ఖరారైంది. జనసేన అలాగే బీజేపీ తెలుగుదేశం పార్టీ కూటమి అన్నాక ఇంకా భారీ మెజార్టీతో మనం గెలుస్తా ఉన్నాం. కాకపోతే ఇక్కడ ఒకటే నాకు రిక్వెస్ట్ మిమ్మల్ని కోరేది, తెలుగుదేశం పార్టీ క్యాడర్ మీకు ఎంత ఇంపార్టెంటో జనసేన క్యాడర్ కూడా నాకు అంతే ఇంపార్టెంట్. మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్ కాబట్టి మళ్ళీ మా వాళ్ళు వచ్చి తెలుగుదేశం పార్టీ దగ్గర చేతులు కట్టుకుని ఉండో లేకపోతే వీళ్ళదో సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ లాగా చూడటమో కాకుండా వాళ్ళకి వీళ్ళకి సమన్వయం చేసే విధంగా ఒక సమాన ప్రాధాన్యత ఇస్తూ ఇద్దరిని ఒక కుటుంబ సభ్యులాగా చూసుకుని ముందుకు నడిపించండి. ఎక్కడ కూడా వీళ్ళ మనోభావాలు దెబ్బ తినకుండా కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది, ప్రత్యేకించి నా పైన కూడా ఉంది సార్. నేను మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు తెలుగుదేశం పార్టీని ఎలా చూస్తారో జనసేన పార్టీని కూడా అలాగే చూడండి అని చెప్పి ఒకే ఒక కోరిక కోరాడు. నేను మీ అందరికీ ఇదే హామీ ఇస్తా ఉన్నాను. ఇంతమంది సమక్షంలో, జనసేన కుటుంబ సభ్యుల సమక్షంలో నేను తెలుగుదేశం పార్టీ జనసేన రెండు కళ్ళలాగా నేను చూసుకుంటాను. మీకు ఇన్ఛార్జి మీ నాయకుడు సందీప్ ఉన్నాడు, నేను కూడా మీకు ఇంకొక నాయకుడు అనుకోండి. మీకు సందీప్తో పాటు నేను కూడా మీకు ఇంకొక ఏ సమస్య అయినా సరే సందీప్తో పాటు నేను కూడా ఉంటాను. మీకు దాన్ని పరిష్కరించడం కోసం, మీకు అండగా ఉండటం కోసం, మిమ్మల్ని ముందుకు తీసుకుని సమన్వయం చేయడం కోసం నేను ఉంటానని చెప్పి కూడా ఇవన్నీ కూడా మీకు తెలియజేసుకుంటూ తను కొన్ని విషయాలు చెప్పాడు. అవన్నీ కూడా నేను మళ్ళీ డీటెయిల్గా మాట్లాడి ఎట్లా కోఆర్డినేషన్ చేయాలి, మీ అందరినీ కూడా సమన్వయం చేయడానికి మన దగ్గర ఎవరిని పెట్టాలి, అట్లాగే జనసేన నుంచి ఎవరుంటారు, వార్డు వైజ్ కూడా ఆ నాయకులు ఎవరు, ఈ నాయకులు ఎవరు, ఇవన్నీ కూడా మొత్తం డీటెయిల్గా మాట్లాడుకుని ఎక్కడ కూడా చిన్న అవకాశం కూడా అపోజిషన్ పార్టీలకు వేరే వాళ్ళకి ఇవ్వకుండా మనం సమన్వయంతో ముందుకెళ్ళి ఒక రీసౌండింగ్ విక్టరీ, అంటే గతంలో కూడా మనం 35,000తో గెలిచాం.
వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పెడతారు. కానీ మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఇక్కడ అభ్యర్థి గెలుపు అనేది మన ప్రభుత్వాన్ని స్థాపించడానికి హెల్ప్ చేస్తుంది. సో కాబట్టి మీరు క్రాస్ ఓటింగ్ చేసుకోండి, ఒకరు కట్టేయండి ఒకరు ఇటేయండి అని చెప్పి మాటలు మీరు నమ్మద్దు. అలా కనుక జరిగితే మనం ఏ చిన్న తప్పు చేసినా కూడా రేపు మళ్ళీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ 5 సంవత్సరాలు మనం ఎంత ఇబ్బందులు పడ్డామో, మన రాష్ట్రం ఎంత కోల్పోయిందో అంతకు మించి మనం కోల్పోవాల్సి వస్తుంది. సో కాబట్టి మన అందరం కూడా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవిస్తూ రేపు మనకి రావాల్సింది తప్పకుండా చేస్తారనే భరోసా ఇప్పుడు మీకు డెఫినెట్ గా గంటా శ్రీనివాసరావు గారు పెద్దలు ఇస్తారు. అదే విధంగా మీ గౌరవం ఎక్కడ తగ్గకుండా చూసుకునే బాధ్యత నాది, ఏ మండలంలో అయినా. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ కార్యక్రమం చేసినా మీరు వెనకుండండి, ముందు టీడీపీ వాళ్ళు పెట్టండి చెప్పింది నేనే. ఎందుకంటే మనం చేశాం కాబట్టి కార్యక్రమం. ఇప్పుడు అభ్యర్థిగా గంటా గారు వస్తున్నారు కాబట్టి టీడీపీ పార్టీ పెద్దల పాత్ర వహించి ముందు కుర్చీ మీకు ఇచ్చి ముందు పక్కన మిమ్మల్ని నిలబెట్టి మీతో పాటు ఎలక్షన్ చేసే బాధ్యత వాళ్ళు ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను.
అదేవిధంగా ఈరోజు నేను ముగించే ముందు మరొక ముఖ్య విషయం ఏంటంటే, మనకి బయట సోషల్ మీడియా అనేది ఎలా మారిందంటే రకరకాల ప్రచారాలు మన మీద బురద చల్లడానికి, మనల్ని వేరు చేయడానికి, మనల్ని విడదీయడానికి రకరకాల మాటలు మాట్లాడతారు, రకరకాల పుకార్లు పుట్టిస్తారు. దాంట్లో ముఖ్యమైనది అంటే, ఎప్పుడైతే ఇక్కడ గంటా శ్రీనివాస గారి పేరు అనౌన్స్ అయిందో నేను ఒక రకంగా ఆనందపడ్డాను, ఒక రకంగా బాధపడ్డాను. ఎందుకంటే గెలుపు తథ్యం గంటా గారు వస్తే. దాంతోపాటు బాధపడింది ఏంటంటే, అమ్మో గంటా గారు వచ్చారంటే సందీప్ని కొనేస్తారు, గంటా గారు వచ్చారంటే క్యాడర్ని పూర్తిగా లాగేస్తారు, గంటా గారు వచ్చారంటే ఒక్కొక్కడికి ఒక ఇంత ఇంత చేతిలో పెట్టేస్తారు. అవన్నీ కూడా అలాంటి మన మీద రుద్దే ప్రయత్నం జరుగుతుంది. 10 ఏళ్ల పాటు ఓటమిలో ఉన్న వ్యక్తులు, ఏ రోజు కూడా జైలుకి వెళ్ళాలన్నా, రోడ్డు మీద తన్నులు తినాలన్నా సరే ముందుకు వచ్చి నుంచిన వ్యక్తులు, ఏ రోజు కూడా డబ్బులకు అమ్ముడుపోయే ప్రసక్తి అనేది ఎటువంటి పరిస్థితుల్లో ఉండదు. నిజాయితీగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత కుటుంబ సభ్యులుగా మనల్ని అందరినీ చూసుకుంటున్నారు. సో మనకి పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఆయన మాట మనకి శాసనం తప్ప అంతకు మించిన ఆయుధాలు ఏవి మన దగ్గర పనిచేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చేస్తానని చెప్పి మీరు అందరూ ఆశపడ్డారు. ఆశపడటమే కాదు, దానికి తగ్గట్టు మీరు అందరూ పనిచేశారు కూడా. మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా శతఘ్ని అనే పేజీ నుంచి భీమిలి నియోజకవర్గం జనసేన పార్టీ అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆయన ఇచ్చిన ఉత్సాహంతో మనందరం పాదయాత్రలు చేశాం. పాదయాత్ర అంటే కేవలం ఉదయం నుంచి సాయంత్రం వరకే కాదండి, రాత్రి కూడా మనం మన కార్యకర్తల ఇంట్లోనే బస ఉండి వాళ్ళు పెట్టిన భోజనం చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకుని మళ్ళీ తిరిగి పొద్దున్నే మళ్ళీ 6:00 మళ్ళీ మన పాదయాత్ర మొదలు పెట్టుకున్నాం. అలా ప్రతి వార్డులో అపరాధ మండలంలో ఇంటింటికి తిరిగి మనం ప్రజలకు చేరువయ్యాం, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం. కానీ కూటమిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు త్యాగాలు చేయాలి అన్నప్పుడు మరి నిజంగా ఆయన తీసుకున్న నిర్ణయం, నాగబాబు గారు కూడా, ఆయన సొంత అన్నయ్య నాగబాబు గారు కూడా అనకాపల్లిలో ఎంపీ సీట్ ఇద్దామని చెప్పి అనుకున్నప్పుడు, కానీ కూటమిలో భాగంగా అనకాపల్లి సీటు భీమిలికి మన బీజేపీకి పార్టీకి వదిలిపెట్టాల్సి వచ్చింది. మరి దానిలో భాగంగానే భీమిలి నియోజకవర్గంలో కూడా పొత్తులో భాగంగా మనం తప్పకుండా గెలవాలి అని చెప్పిన ఉద్దేశంతో, ఎటువంటి అవకాశం కూడా తీసుకోకూడదనే ఉద్దేశంతో మరి.